Welcome to Hit T V. మన దేశంలో ప్రప్రథమంగా అంటే అంటే మెయిన్ ఇంపార్టెంట్ న్యూస్ ఏంటి అంటే అయోధ్య రామ మందిరం. ఎక్కడ చూసినా ఎవరి నోట విన్నా అసలు అయోధ్య రామ మందిరం గురించే మనం వింటున్నాము. అండ్ అయోధ్య రామ మందిరం అంటే కేవలం ayodhya లో మాత్రమే కాకుండా ఆ సెలబ్రేషన్స్, ఆ ఉత్సాహం మొత్తం కూడా దేశమంతా నిండి ఉంది. ఇప్పుడు మన హైదరాబాద్ నుంచి శ్రీరామ్ క్యాటరింగ్కి చెందిన నాగభూషణం గారు ఏం చేశారంటే పన్నెండు వందల అరవై ఐదు ఒక వెయ్యి రెండు వందల అరవై ఐదు కిలోల లడ్డూను మనకి ఇక్కడ నుంచి హైదరాబాద్ తెలంగాణ తరపు నుంచి ayodhya కి ఈ రోజు తీసుకెళ్తున్నారు. ఎక్కడి నుంచి అంటే ఇక్కడ మన తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ ఉంది కదా, అక్కడికి ఇప్పుడు లడ్డు వచ్చేస్తుంది, వచ్చాక తీసుకెళ్తారు. మరి అసలు పన్నెండు వందల అరవై ఐదు కిలోలే ఎందుకు, అసలు ఎలా తయారు చేశారు, ఈ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం రండి.
లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఆ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మేము రామజన్మభూమి మా ఫస్ట్ మోదీ గారు పూజ భూమి పూజ చేసినప్పుడు మేము మా ఫ్యామిలీ ఒక టీవీ చూస్తూ కూర్చున్నాము. కూర్చున్నప్పుడు టీవీ ఇంత పెద్ద మందిరం కడుతున్నారు కదా, ఈ మందిరంకి ఏమన్నా ఇయ్యాలని నేను మా భార్య మా కుటుంబ సభ్యులు మాట్లాడుకున్నాము. అంత పెద్ద మందిరానికి మనం ఏమి ఇవ్వగలము అని ఆలోచించుకుంటా కూర్చుంటా ఉంటే ఏదో ఒకటి ఇస్తాంలే అనుకున్నాము. తర్వాత భూమి పూజ అయిపోయింది. అయిపోయే లోపల ఒక డిసైడ్కి వచ్చినాము. ఈ భూమి భూమి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి ఎప్పుడు క్లోజ్ అవుతుందో మేము ఉన్నంత వరకు మేము ఉండే కంపల్సరీ అన్ని రోజులకి రోజు కిలో లడ్డు ఇవ్వాలని సంకల్పం చేసుకున్నాము. అదే ప్రకారం ఇప్పుడు లడ్డూలు ఇస్తున్నాము. లడ్డూలు పన్నెండు వందల అరవై ఐదు కేజీల లడ్డు టెంపుల్కి సమర్పణ చేస్తున్నాం. యాత్ర ఇప్పుడు మా మా పికెట్ నుంచి మన హనుమాన్ మా వీర హనుమాన్ టెంపుల్కి వచ్చింది. ఇక్కడ నుంచి బై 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 రోడ్ వెళ్తాము, మాకు ayodhya వెళ్తాము. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు మాకు అక్కడక్కడ అకామిడేట్ చేస్తున్నారు, welcome చెప్తున్నారు. ఇంకా కొన్ని సంఘాలు, కొన్ని మన కమిటీలు కూడా కొంతమంది ఫోన్లు చేశారు. చాలా ఫోన్లు వచ్చినాయి. మన తెలంగాణ కంటే కూడా నార్త్ ఇండియా నుంచి ఎక్కువ ఫోన్స్ వస్తున్నాయి. ఫోన్లు మాట్లాడలేకపోతున్నాము. ఆ దేవుడి దయ వల్ల మాకు చాలా సుకృతమైంది. మన జై శ్రీరామ్.
ఈ ఈరోజు ఈ శోభయాత్ర స్టార్ట్ అయింది. మరియు ఈ యొక్క నాగభూషణం గారు, శ్రీరామ్ క్యాటరింగ్ వారు, మళ్ళీ మా బీజేపీ పార్టీ అతను ఇంత పెద్ద సంకల్పం ఏ రోజైతే అక్కడ భూమి పూజ చేసిరో ఆనాటి నుంచి వీరు ఏనాటికైతే ప్రాణ ప్రతిష్ఠ అవుతుందో ఆ రోజు వారికి కిలో కిలో చొప్పున ఈ లడ్డు తయారు చేసి నైవేద్యం ఎక్కియాలని వాళ్ళు సంకల్పించారు. వారి సంకల్పం ఈరోజు నిజమవుతుంది. అక్కడి నుంచి కూడా పర్మిషన్ రావడం, వీళ్ళు తయారు చేయడం, పంపించడం, ముఖ్యంగా ఈరోజు కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి ఈ కార్యక్రమం జరగడం, డోర్స్ ఇవ్వడం కావచ్చు, పాదుకలు కావచ్చు, అన్నీ మన దగ్గరికి వెళ్ళిపోవడం మన అదృష్టంగా భావిస్తున్న వీరందరిది పూర్వజన్మ సుకృతంతో ఇది సాధ్యమైంది. దేశ ప్రజలకు మంచిది కావాలా, మన కంటోన్మెంట్ ప్రజలకు అన్ని విధంగా మంచిది కావాలని కోరుకుంటున్నాను. కంటోన్మెంట్కు సాధ్యమైనందుకు చాలా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎంతో మంది డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది వ్యాపారవేత్తలు దేశమంతంలో కూడా టింబర్ డిపోలు కావచ్చు, అన్న లాంటి క్యాటరింగ్ వాళ్ళు కూడా ఉన్నా కూడా మనకు దక్కడం చాలా గొప్ప విషయం. వారు కూడా ఇది ఒక్క రోజులతో వచ్చింది కాదు, ఎన్నోసార్లు ఫాలోఅప్ చేసి ayodhya టెంపుల్ ట్రస్ట్ వాళ్ళతో ఫాలో చేస్తేనే సాధ్యమైంది. సంకల్పం ఉన్నా కూడా మనం పోరాటం చేయకున్నా, ప్రయత్నించకున్నా సాధ్యం కాదు. వారు ప్రయత్నించడం, ఆకాంక్షించడం, శ్రీరాముడు ఆశీర్వాదిస్తేనే ఇది సాధ్యమైంది. కాబట్టి అన్ని విధాల దేశ ప్రజలకు బాగా కావాలని కోరుకుంటున్నాను.
లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా
భగవంతుని ప్రసాదం అంటే భగవంతునికి ప్రసాదం పెట్టాలి అన్నా మనం తీసుకోవాలి అన్నా ఆశీర్వాదం ఉండాలి అంటారు. ఆ ఆశీర్వాదం పరిపూర్ణంగా నాగభూషణం గారికి ఉంది, అలాగే మన తెలంగాణ ప్రజలకు ఉందని నిరూపితమైంది. సో నాగభూషణం గారు చెప్పండి, అసలు పన్నెండు వందల అరవై ఐదు అరవై ఐదు కిలోల లడ్డూను ఎలా తయారు చేశారు, ఎంతమంది తయారు చేశారు?
ఇది ఇరవై ఐదు మంది కుక్స్ ఉన్నారండి, ఒక ఐదు మంది హెల్పర్స్ ఉన్నారండి. మొత్తం కలిపి థర్టీ మెంబర్స్ చేసినాం, త్రీ డేస్ చేసినామండి.
ఇది అంటే ఎలా సాధ్యమైంది, ఎంతమంది హెల్ప్ చేశారు మీకు,
మొత్తం టోటల్ థర్టీ మెంబర్స్ అండి. మా ఫ్యామిలీతో కలిపి థర్టీ ఫైవ్ మెంబర్స్ అవుతారండి.
ఎలా వచ్చింది ఆ ఆలోచన అసలు తయారు చేయాలి అని?
అదే కదండి మన టెంపుల్ మేము గుడి ఓపెనింగ్ రోజు నరేంద్ర మోడీ గారు పూజ చేస్తున్నారు, అదే రోజు సంకల్పం చేసుకున్నాము. అదేవిధంగా రోజుకు ఒక కిలో లెక్క లడ్డు ఇస్తామనుకున్నాం. అదే ప్రకారంగా మేము కోరే మొక్కిన ప్రకారంగా మేము చెల్లిస్తున్నామండి.
ఇప్పుడు ఆ శోభయాత్ర మొదలైపోయింది, ఎన్ని డేస్ పడుతుంది?
ఒక త్రీ త్రీ డేస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. చూడాలండి ట్రాఫిక్ని బట్టి. మా నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు, వాళ్ళ పేరు కూడా నరేంద్ర మోడీ గారు. ఆయన శ్రీరామ భక్తులు, తర రాముడు తర్వాత రాముడు లాంటి వారు. ఆ రామ మోదీ గారి అభిమానం మీద మేము కూడా ముందు నుంచి బీజేపీలో ఉన్నాం కాబట్టి అదే సంకల్పంతో మేము ఈ లడ్డు లడ్డు ఇవ్వాలని నిర్ణయించుకున్నామండి.
లోకా సమస్తా సుఖినో భవంతు.
ఇక్కడ మనతో పాటు ఉన్నారు ఆ ఇంత పెద్ద లడ్డు తయారవ్వడానికి ఎంతో మంది సహాయం చేశారు, అందులో మెయిన్ సభ్యులు. Hi sir.
ఆయమా ఎన్- ఎన్నో రోజులు సంకల్పించి గత మూడు రోజుల నుంచి వీళ్ళు కష్టపడి ఈ యొక్క లడ్డూని తయారు చేశారు. దాన్ని తీసుకుపోవడానికి కూడా ప్రత్యేకంగా వాహనం కూడా తయారు చేసి సస్పెన్షన్ కూడా బాగుండే విధంగా మళ్ళీ దానికి రీమేక్ చేయించి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తాడు. ఎక్కువ కదిలితే కూడా బ్రేక్ అవుతుంది కాబట్టి బ్రేక్ కాకుండా కూడా జాగ్రత్తలు తీసుకొని బండిని కూడా మాడిఫికేషన్ చేసి అదే బండిలో అక్కడి దాకా వెళ్తుంది టెంపుల్లో.
అవును
ముఖ్యంగా నేను ఇవాళ చాలా సంతోషంగా ఉన్నాం మన కంటోన్మెంట్ ప్రజలు కావచ్చు, తెలంగాణ ప్రజలు. ఎందుకంటే ఇంతో దేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నా మన రాష్ట్రానికి ద్వారాలు కూడా మన దగ్గర నుంచే పోయింది, పాదుకలు కూడా మన దగ్గర నుంచే పోయింది.
అవును, పాదాలు
ఈ రోజు నైవేద్యం కూడా మన దగ్గరికి వెళ్ళిపోవడం చాలా సంతోషం. తెలుగు ప్రజల ఇది అందరికీ తెలుగు ప్రజలది గో- అదృష్టంగా భావిస్తున్నాను.
అదృష్టం.
ఎందుకంటే వీరికి రావడం, అది కూడా మా నియోజకవర్గం రావడం ఇంకా సంతోషంగా ఉంది. మా అందరి దేశ ప్రజలకు అంతా బాగా జరగాలి. మోదీ గారికి ఇంకా భగవంతుడు బాగా ఆశీర్వదించాలి. దేశాన్ని ఇంకా అభివృద్ధి చెందడానికి వారు ఎంతైతే ప్రయత్నిస్తారో ప్రతి ప్రయత్నము కూడా సఫలమయ్యే విధంగా ఉండాలి. ఎందుకంటే మోదీ గారు లేకుంటే ఈ గుడి నిర్మాణమే అయ్యేది కాదు. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నించినా కూడా ఇది నెరవేరలే. ఈ రోజు ఇది మనం ప్రాణ ప్రతిష్ఠ చేసుకుంటున్నామంటే కేవలం మోదీ గారి నాయకత్వంలో జరిగింది కాబట్టి యావత్ హిందువులంతా ఎన్నో సంవత్సరాల నుంచి దీని గురించి పోరాటం చేసిరు. ఇంత పెద్ద కళ ఈ రోజు ఈ రోజు ఇరవై రెండో తారీఖు నెరవేరుతుంది కాబట్టి అందరికి దేశ ప్రజలకి అన్ని విధంగా మంచిది కావాలా, ఇంకా కూడా మంచిది అయితే బాగుంటుందని ఆశిస్తున్నాం. ఇంకో ఇంకో రాజకీయంగా నిన్న మొన్న చూసినట్టయితే రాహుల్ గాంధీ గారు ఇంత గొప్ప విషయం ఐదు వందల సంవత్సరాల నుంచి పోరాటం చేసింది, ఒక యుద్ధం లాగా యుద్ధం గెలిచినట్టుంది.
Thank you అండి.
అలాంటిది నేను ఏమంటున్నా అంటే ఒక పార్టీ పరంగా చేస్తున్నారని. ఆయన భారతదేశం మీద ఏమాత్రం ప్రేమ ఉంటే, హిందువుల మీద ప్రేమ ఉంటే వారు వారు చెప్పిన మాటలు రిటర్న్ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
లోకా సమస్తా సుఖినో భవంతు.